మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఈ దినమునికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యాభై నాలుగవ దావీదు కీర్తన, యాభై నాలుగవ దావీదు కీర్తన నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. నాలుగవ వచనం, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. మరి ప్రభువు మనకు ఒక అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఏంటి అంటే, ఆయన నీకు ఎల్లప్పుడూ సహాయకుడుగా ఉండువాడు. హల్లెలూయా. మనకు నిజమైన సహాయకుడు ప్రభు అయి ఉన్నాడు. మనకు ప్రతి పరిస్థితిలో ఏ విధంగా సహాయము చేయాలి అనేది ప్రభువుకు మట్టుకే తెలుసు. ప్రభు యొక్క సహాయాన్ని మనము అన్ని సమయాల్లో కోరుకున్నప్పుడే ఆ సహాయాన్ని మనం పొందుకోగలం. ప్రభు మీద ఆధారపడే అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ప్రభు యొక్క సహాయమును ఎల్లప్పుడూ మనము ఆశపడాలి. అప్పుడే ఆయన మనకు సహాయకుడిగా ఉంటాడు. ఇక్కడ కీర్తనకారుడు ఏం చెప్తున్నాడంటే, మరి దేవుడు నాకు సహాయము చేసేవాడు, ఆయనే నాకు సహాయకుడు. ఆయన ప్రభువు మీద ఆధారపడుతున్నాడు. మనుషుల మీద ఆధారపడి అన్ని అవకాశాలు కోల్పోయిన తర్వాత చివరిగా ప్రభువు నాకు సహాయం సహాయం చేయండి, దేవా నాకు సహాయం చేయనాయనా అని ప్రార్థన చేయడం లేదు. దావీదు చెప్తున్నాడు, ఇదిగో మీకు ఎవరైనా సహాయకుడుగా ఉండని, నాకు మట్టుకు నా దేవుడు సహాయకుడు, ఆయన నా ప్రాణమును ఆదరించగలడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు సహాయము చేసినప్పుడు ఎలా ఉంటుందంట? మన ప్రాణమునకు గొప్ప నెమ్మది. మనుషుల సహాయం అన్నప్పుడు ఆ మనిషి వచ్చి సహాయం చేస్తాడా లేదా, ఆ మనిషి సహాయం చేస్తానని చెప్పాడే, మరి ఏమవుద్దో, ఒకవేళ మధ్యలో ఆగిపోతాడా, ఈ కలవరములు ఉంటాయి. కానీ ప్రభువు మనకు సహాయకుడైనప్పుడు మన ప్రాణమునకు ఆదరణ. దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా పక్కన ఉన్నాడు, ఆయన నన్ను ఆదరించి నన్ను ధైర్యపరుస్తాడు, సహాయం చేస్తాడు. నీ ప్రతి పరిస్థితిలో దేవుని సహాయాన్ని నువ్వు కోరుకోవడానికి సిద్ధపడాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన అరుణోదయమున మనకు సహాయము చేయువాడై ఉన్నాడంట. నలభై ఆరో కీర్తన ఐదో వచనంలో మనం చదివితే, నలభై ఆరో కీర్తన ఐదో వచనము, దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయం చేస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు మనతో ఉన్నప్పుడు మనము ఏ పరిస్థితులు కూడా చలించం.
ఎన్ని సమస్యలు కూడా మనం చలించం. ఎందుకంటే ప్రతి ఉదయకాలమున దేవుడు మనకు సహాయం చేయడం ప్రారంభిస్తాడు. అరుణోదయమున దేవుని సహాయం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. దేవుని బిడ్డలుగా ఉదయకాలమునే ప్రభువు సన్నిధిలో మనం చేరి ఆ అరుణోదయమున దేవునికి మన జీవితాలను అప్పగించాలి. ప్రభువా, ఇదిగోనైనా ఉదయకాలంలో నన్ను సజీవునిగా ఉంచావు తండ్రి, ఈ దినము నేను ఎదుర్కోవాల్సిన పరిస్థితులన్నీ నేను మీ చేతిలోకి తీసుకొని వస్తున్నాను, నాకు సహాయం చేయనాయనా, నన్ను బలపరచు నా తండ్రి అని ప్రభు వైపు చూసి నీ పరిస్థితులను ఆయనకు అప్పగించినప్పుడు నిశ్చయముగా ప్రభువు యొక్క సహాయం ఉన్నతంగా నీకు అనుగ్రహించబడుతుంది. ఆయన యందు విశ్వాసం ఉంచి మనం అడగాలి, నిరీక్షణతో మనం ఎదురు చూడాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి రెండవ దినవృత్తాంతముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయంలోకి మనం వెళ్తే ఇక్కడ ఆసా అనేటువంటి ఒక రాజు ఉంటాడు. ఈ ఆసా అనేటువంటి ఈ రాజు జీవితంలో దేవుడు ఏం చేసినాడంటే, ఆయన మరి పద్నాలుగో అధ్యాయము రెండో వచనం చెప్తుంది, ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగా యథార్థముగా నడిచాడంట. దేవుని నామానికి మహిమ కలుగునుగా. ఆయన నడక ఎలా ఉండింది? దేవునికి అనుకూలంగా, మనుషులకు అనుకూలంగా, మనకు ఇష్టమైన వారికి అనుకూలంగా అట్లా జీవించడం లేదు ఆయన. ఆయన దేవుడు చెయ్యి అంటే చేస్తున్నాడు, దేవుడు వద్దు అంటే వద్దు. హల్లెలూయా. కాబట్టి దేవునికి అనుకూలముగా దేవుడు చెప్పిన విధంగా ప్రభువుకి లోబడి మరి ఈ రాజు జీవించాడంట. ఆయన దేవునికి అనుకూలంగా జీవ జీవించడం మట్టుకే కాదు, యథార్థవంతుడిగా ఉన్నాడు. హల్లెలూయా. కపటం లేనివాడు, మోసం లేనివాడు, పరిశుద్ధంగా జీవించాడంట ఆయన. హల్లెలూయా. అనేక మంది యథార్థత లేకుండా దేవుని సహాయాన్ని కోరుకుంటుంటారు. వారిలో యథార్థత ఉండదు, దైవ భయం ఉండదు, దేవునికి లోబడరు. మరి ప్రభువు నాకు సహాయము సహాయకుడిగా నిలబడలేదు, నాకు ఈ విషయంలో సహాయం చేయలేదంటే యథార్థత మనలో ఉండాలి. దేవునికి అనుకూలముగా మనం జీవించాలి. ఈ విధంగా ఆసా జీవించినప్పుడు ఏమైంది? ఆరో వచనం చెప్తుంది, ఆ సంవత్సరములలో అతనికి యుద్ధములు లేకపోవుట చేత దేశములో నెమ్మది కలిగి ఉన్నదంట. హల్లెలూయా. చూడండి, దేవుని దృష్టికి మనం అనుకూలంగా యథార్థముగా జీవించినప్పుడు యుద్ధాలను దేవుడే మాన్పుతాడు. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొనే పోరాటాలన్నీ మానిపోవాలంటే, నీ సమస్యలన్నీ తీరిపోవాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే మనుషులకు అనుకూలంగా జీవించడం ఆపేసి మొట్టమొదట దేవునికి అనుకూలంగా జీవించడం నేర్చుకోవాలి.
దేవుడు చెప్పని పనులన్నీ మనం చేస్తూ, దేవునికి ఇష్టం లేని పనులన్నీ చేస్తూ, దేవునికి లోబడకుండా మనం జీవిస్తూ ఉంటే మనకు యుద్ధములు కలుగుతాయి. ఈ లోక ప ఇప్పుడు పరంగా మనం చూసినట్లయితే మనకు మనం రాజులము, రాజ్యాలు మనకి ఇప్పుడు ప్రజెంట్ లేవు కాబట్టి సమస్యల్లో మనం కూరుకుంటాం. ఇక్కడ ఆసా మరి దేవునికి అనుకూలంగా యథార్థంగా జీవించినందువల్ల దేవుడు ఏం చేసినాడు? నెమ్మది ఇచ్చాడు. నెమ్మది ఇచ్చేది ప్రభువు మాత్రమే. నీ ప్రాణములకు ఆదరణ ఇచ్చేది దేవుడు మాత్రమే. హల్లెలూయా. అట్టి ప్రభువైన యేసుకు నువ్వు ఎప్పుడైతే అనుకూలంగా, అనగా వాక్యానుసారంగా దైవ భయం కలిగి మనం ఎప్పుడైతే జీవిస్తామో దేవుడు ఏం చేస్తాడు? యుద్ధములు లేకుండా నెమ్మదినిస్తాడు. నీ జీవితంలో ప్రతి సమస్యను నిలిపివేసి సమాధానాన్ని ఇస్తాడు. హల్లెలూయా. అటువంటి పరిస్థితిలో అట్టి సమాధానంగా జీవిస్తున్నటువంటి ఆసా జీవితంలో కూడా మళ్ళా తిరిగి ఒక సమస్య వచ్చిందంట. ఒక శోధన అతను ఎదుర్కొంటున్నాడు. జెరహు అనేటువంటి వ్యక్తి మరి అతని మీదకి లక్ష మంది జనాన్ని తీసుకొని, మరి పది లక్షల మంది జనాన్ని తీసుకొని యుద్ధానికి వస్తున్నాడు. తొమ్మిదో వచనం చెప్తుంది, కూషీయుడైన జెరహు వారి మీదకి దండెత్తి వెయ్యి వేల సైన్యమును తీసుకొని వచ్చాడంట. వెయ్యి వేల మందిని తీసుకొని వస్తున్నాడు. తీసుకొని యుద్ధం చేయడానికి ఆయన వీళ్ళ మీదకి వచ్చినప్పుడు ఆసా దేవునికి అనుకూలంగా జీవించిన వ్యక్తి ఆసా ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేశాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పదకొండవ వచనం చెప్తుంది, ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవ్వరు లేరయ్యా. మా దేవా యెహోవా, మాకు సహాయం చెయ్యి. నిన్నే నమ్ముకొని ఉన్నాను. నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదురించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు, నరమాత్రులు నీపై జయమొందనీయకుము అని ప్రార్థించాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆ యుద్ధములో ఆయన సిద్ధపడిపోయి యుద్ధం చేసేసి ఓడిపోయే సమయంలో ఆయన ప్రార్థన చేయలేదు. చాలా మంది ప్రార్థనలు అట్లుంటాయి. సమస్య వచ్చిందంటే అన్ని ప్రయత్నాలు చేసేసి ఫైనల్గా మరి అన్ని ద్వారాలు మూసుకోపోయినప్పుడు, ప్రభువా అన్ని ద్వారాలు మూసుకోపోయినాయి, నాకు సహాయం చేయి, ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావడం లేదు, మరి ప్రార్థన చేయండి పాస్టర్ గారు, అన్ని ద్వారాలు మూసుకోపోయినాయి నాకు. మొట్టమొదట ప్రార్థన చేస్తున్నాడు. యుద్ధం స్టార్ట్ కాకముందే ఆసా ఏం చేస్తున్నాడు? ప్రభువా, నేను నిన్ను నమ్ముకొని ఉన్నానయ్యా, నాకు ఈ సమయంలో సహాయం కావాలి, నాకు నువ్వు సహాయం చెయ్యి. ఇంతకాలము నా జీవితంలో నువ్వు నెమ్మది ఇచ్చినావు, ఏ యుద్ధం లేకుండా నన్ను కాపాడినావు, రక్షించావు. ఈ వచ్చిన ఈ యుద్ధంలో కూడా నిశ్చయంగా నాకు జయమించవు ఇవ్వగలవు, నన్ను బలపరచగలవు. నా జీవితంలో నీవే సహాయకుడయ్యా. నేను మనుషుల వైపు చూడడం లేదు, నీ వైపు చూస్తూ ఉన్నాను. నా యొక్క సైన్యంను చూసుకొని నేను ఖచ్చితంగా యుద్ధంలో గెలుస్తానని వెళ్ళడం లేదు, నీ సహాయముతోనే నేను వెళ్ళాలని కోరుకుంటున్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన శక్తి సామర్థ్యాలను మనం ప్రభువు చేతిలో పెట్టాలి. మన జ్ఞాన వివేకములను ప్రభువు చేతికి అప్పగించాలి. అప్పుడు మట్టుకే ప్రభువు మనల్ని బలపరుస్తాడు. నాకు సామర్థ్యం ఉంది, నా శక్తి శక్తి ఉన్నంత కాలం, నాకు బలం ఉన్నంత కాలం నేనే నా పరిస్థితులు ఎదుర్కొంటాను. నేను బలహీనుడిని అయిపోయిన తర్వాత నీరసించి అలిసిపోయి ఓడిపోయే పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు ప్రభు మీద నేను ఆధారపడతాను కాదు, ప్రభువు మీద మీరు మొదటి నుంచి ఆధారపడాలి. ప్రభు యొక్క సన్నిధిలో ప్రతినిత్యము మనం కనిపెట్టాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి నమ్ముకొని ఉన్నానని ఆసా ప్రార్థన చేస్తున్నాడంట. హల్లెలూయా. దేవుడు ఆ ప్రార్థన ఆలకించి పన్నెండవ వచనంలో చెప్తుంది, యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుట యూదా వారి ఎదుట నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయారు. హల్లెలూయా. దేవుడే వారిని మొత్తుతున్నాడు, వీళ్ళు పోయి యుద్ధం చేయడం లేదు. శత్రువులను మొత్తే దేవుడు ఆయన. నీకు విరోధంగా ఉన్నటువంటి శత్రు క్రియలన్నింటినీ కూడా లయపరిచే అద్భుతమైన సర్వశక్తిమంతుడైన దేవుడు నీ పక్షాన ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నీకు తోడై ఉన్నాడు. ఆయన ఆయన నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఎప్పుడు కూడా. ఆసా పోయి అక్కడ యుద్ధం చేయలేదు ఆయన. దేవుడే మొత్తాడంట శత్రువుల్ని. మరి వచ్చిన సైన్యం అంతటిని దేవుడు మొత్తుతూ ఉండగా భయముతో పారిపోతున్నారు వాళ్ళు. వాళ్ళ భయం పుట్టింది, ఎలా యుద్ధం జరుగుతుంది, వీళ్ళు ఎవరు వచ్చి యుద్ధం చేయడం లేదు, యుద్ధం చేయకుండానే ఎవరో మమ్మల్ని మొత్తుతున్నారు, ఎవరో మమ్మల్ని ఓడించేస్తున్నారు, దేవుని శక్తి అక్కడ కనబరచబడుతుందనే భయముతో జనులు పారిపోయారంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన యుద్ధము యెహోవా చేస్తాడు. యుద్ధం యెహోవాది. నీ సమస్యల నుంచి బయటికి దేవుడు తీసుకొని వస్తాడు. నీ వ్యాధి బాధల నుంచి ఆయన నిన్ను తప్పించగలడు. ఆయన నీ జీవితంలో ప్రతి కార్యాన్ని నెరవేర్చగలడు. మనము దేవునికి అనుకూలంగా యథార్థముగా జీవించినాం. హల్లెలూయా.
అట్టి యథార్థత కలిగి మన ప్రతి సమస్యలో ప్రభు వైపు చూసి ప్రార్థన చేయాలి. ప్రభువుకి ప్రభు సహాయాన్ని మనం కోరుకోవాలి. మనం ఆసా కోరుకుంటున్నాడు. ఆసా దేవుని సన్నిధిలో కన్నీరు గారుస్తున్నాడు, దేవా నాకు సహాయం. నిశ్చయముగా ఆసాకు సహాయం చేసిన ప్రభు ఈ ఉదయకాలంలో నిన్ను నన్ను బలపరచుటకు శక్తిమంతుడు. హల్లెలూయా. అందుకే దావీదు భక్తుడు అంటాడు, కీర్తనలు పద్దెనిమిదో కీర్తన పద్దెనిమిదో కీర్తనలో ఇరవై తొమ్మిదో వచనంలో ఆయన చెప్తాడు, నీ సహాయం వలన నేను సైన్యమును జయించుదును, నా దేవుని సహాయం వలన ప్రాకారములు దాటుతాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. దేవుని సహాయంతో నేను సైన్యాన్ని జయించగలను. ఒక సమస్య కాదు, అన్ని సమస్యలు నేను జయించేస్తాను. ప్రతి పరిస్థితిని నేను జయించగలను. హల్లెలూయా. కాబట్టి సైన్యమును మనం ఏం చేసుకో ఏ విధంగా తీసుకోవాలంటే మనం మనం ఎదుర్కొనే పరిస్థితులను తీసుకోవాలి. ఈ పరిస్థితులన్నీ కూడా నువ్వు జయించాలంటే దేవుని సహాయం మనకు కావాలి. హల్లెలూయా. పరిస్థితులన్నింటిలో నువ్వు ముందుకు నడవాలి అంటే దేవుని సహాయం పొందుకోవాలి. మరి అదే అధ్యాయం ముప్పై రెండో వచనంలో ఆయన చెప్తాడు కీర్తనకారుడు, నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. హల్లెలూయా. నాకు అవసరమైన బలాన్ని దేవుడే నాకు ఇస్తాడు. దేవుని సహాయం నేను కోరుకున్నప్పుడు నన్ను బలపరుస్తాడు ఆయన. హల్లెలూయా. ఈరోజు నీవు నీకు ఎటువంటి సహాయం కావాలి, ఏ విధంగా నిన్ను బలపరచాలని దేవునికి తెలుసు. ఈరోజు నీ జీవిత దినచర్య ఎలా ఉండబోతుందని నీకు తెలియదు. ఉదయం నిద్రలేచావు, కానీ ఈరోజు ఎదుర్కొనే పరిస్థితులు ఏమిటో నీకు తెలుసా? ఆ పరిస్థితుల్లో ఎటువంటి శత్రువు నువ్వు ఎదుర్కోబోతున్నావు నీకు తెలుసా? ఏ విధమైనటువంటి సమస్య సడన్గా పొంచి ఉందో నీకు తెలుసా? ఏ కష్టం నువ్వు ఎదుర్కొంటావో తెలుసా? ఒక క్షణం ముందు దాకా యాక్సిడెంట్ అయ్యేది ఏ మనిషికి తెలియదు. ఒక క్షణం ముందు దాకా గుండెపోటు వచ్చేది ఎవరికి తెలియదు. ఒక క్షణం ముందు దాకా అపాయం వచ్చేది మనకు తెలియదు. మరి మన జీవితం గురించి మనకెట్ట తెలుసు? మన గురించి మనకే తెలియదు. కానీ మన యొక్క ఆది అంతము ఎరిగిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ పుట్టుక నీ యొక్క మరణము ఎరిగిన వాడు ఆయన. ఈ మధ్య దినాల్లో ప్రతిరోజు నీకు ఏం జరగదు కూడా ఆయనకు తెలుసు.
సమస్తమును ఎరిగిన దేవుడు నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నప్పుడు ఆయన సహాయాన్ని నువ్వు ఎలా కోరుకుంటున్నావు? ఆయన సహాయాన్ని కోరుకునే యోగ్యత కలిగి మనం ఆయన సహాయాన్ని కోరుకోవాలి. ఒక వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళాలి అన్నప్పుడు దానికి తగినటువంటి పర్మిషన్ ఇవన్నీ ఉంటే కానీ మనం ఒక అఫీషియల్ని మనం కలవలేం. నేరుగా పోయి నేను సీఎంను కలవాలి, తలుపు తీయండి అని చెప్పేసి అంటే కనీసం గేట్ దగ్గర కూడా రాని ఎవరిని కూడా. దానికి తగిన అర్హత ఉండాలి. మరి ఈ లోక సంబంధమైన ఒక అధికారిని కలవడానికి నీకు అంత అర్హత అవసరమైతే దేవుడు నీ హృదయాన్ని చూస్తూ ఉంటాడు. ఆయన్ని కలిసి ఆయన సహాయాన్ని నువ్వు పొందుకోవాలంటే మనలో యథార్థత కనిపిస్తుందా? మనం ప్రభువుకు అనుకూలంగా జీవిస్తున్నామా? మనము ప్రతి క్షణము ప్రభువుపై ఆధారపడుతున్నామా? అన్ని తీరిపోయి అన్ని సమస్యల్లో కూరుకుపోయిన తర్వాత అప్పుడు ప్రభువుని అడుగుతున్నాం మనం. అది కరెక్ట్ కాదు. మొట్టమొదట మనం ప్రభువు మీద ఆధారపడాలి. ఏ పరిస్థితి ఎదుర్కోకముందే అరుణోదయమున నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. ప్రభువా, ఇదిగో ఈ దినము నేను నైనా నీ సహాయంతో ప్రారంభించాలని కోరుకుంటున్నాను నైనా, నాకు సహాయం చేయి. ఈ దినం ఎటువంటి పరిస్థితులు గుండా నేను నడవబోతున్నాను అనేది నీకు స్పష్టంగా తెలుసు. ఆ పరిస్థితుల్లో ఏ విధంగా నాకు సహాయం చేయాలో, నన్ను రక్షించాలో, నా కుటుంబాన్ని నడిపించాలో మీకు తెలిసేసయ్యా, నన్ను నడిపించండి అని ప్రతి దినం ప్రభువు మీద ఆధారపడి ప్రభువుకి మన పరిస్థితులు అప్పగించినప్పుడు ఆయన నువ్వు ఆయన నమ్ముకోవడం చూస్తాడు. దేవుడు నువ్వు ఆయన నమ్ముకోవడం, ఆయనకి నీ పరిస్థితులు అప్పగించడం ఆయన చూస్తాడు. నీ యొక్క తగ్గింపును చూస్తాడు, యథార్థతను చూస్తాడు, దేవునికి అనుకూలంగా నువ్వు జీవించడాన్ని గమనిస్తాడు ఆయన. అప్పుడు ఆయన నీకు సహాయం చేసి బలము ధరింపజేస్తాడు. ఈ దినం నువ్వు ఎదుర్కొనే పరిస్థితులు అన్నిటిని కూడా సులువుగా దాటి ముందుకు వెళ్ళిపోయేందుకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. అట్టి అద్భుతమైన సహాయకుడు ఈ ఉదయకాలంలో నిన్ను ఆదరించుటకు నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి వేరే ఆలోచనలు ఏం పెట్టుకొనక ఉదయకాలమున ప్రతి దినం, ఈ రోజు మట్టుకే కాదు, అనుదినము మన జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టి ప్రారంభించాలి. నీ జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టే ముందు నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి, సరిచేసుకోవాలి. ప్రభువుతో దినాన్ని నువ్వు ప్రారంభించాలి. అందుకే ఈ ఉదయకాలపు ఆరాధనలో అందరూ పాల్గొనండి. ప్రభువు మనతో మాట్లాడతారు, మనల్ని బల బలపరుస్తారు. లేదు నేను యూట్యూబ్లో చూసుకుంటాను, అప్పుడు సమయం నువ్వు చూసుకుంటానంటే ఆ మధ్యలో జరిగే పరిస్థితులన్నిటికీ నీకు దేవుడి యొక్క వాక్యం అవసరం. దేవుడు నీతో ఉదయకాలంలో మాట్లాడాలి. ఆ మాటలు నువ్వు హృదయంలో చేర్చుకోవాలి. కాబట్టి ఉదయకాలంలో మీరు ఈ వాక్యంతో బలపరచబడండి అని ప్రభువు మనకి ఈ సమయాన్ని ఇచ్చాడు.
నేను ఎప్పుడో రాత్రి పడుకోబోయేటప్పుడు యూట్యూబ్ ఆన్ చేసుకుని వింటాను వాక్యము, తెలుసుకుంటాను. ఉదయం నాకు నేను లేయలేను. తర్వాత సమస్యలను నుండి సమస్యలు ఇరుకోబోయి కూరుకోబోయిన తర్వాత మనం యూట్యూబ్లలో పెట్టుకొని వినడం వల్ల మనకి ఏం రాదు. దేవుడు నీకు ఇచ్చే ఆలోచన కొరకు ఉదయాన్నే సిద్ధపడాలి. ఉదయకాలంలో లేచి మరి సంఘముగా కూడి మనము ప్రభువు సిద్ధపరిచిన వాక్యము కొరకు, ప్రభువుని హృదయపూర్వకంగా ఆరాధించుట కొరకు మనం సిద్ధపడినప్పుడు ఈ అరుణోదయమున దేవుని సహాయం నీకు దొరుకుతుంది. ఆ సహాయముతో నువ్వు బలపరచబడి దినమంతా ప్రభు వెంట నడవాలి. హల్లెలూయా. అప్పుడు దేవుడు ప్రతి సమస్యను చక్కబరుస్తాడు. మనల్ని గమనించే దేవుడు, మన యథార్థతను చూసే దేవుడు అద్భుతాలు చేస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. మనుషులు పై విషయాలు చూస్తే మీరు మా హృదయాన్ని చూస్తారు. మేము ఎవరికి అనుకూలంగా జీవిస్తున్నామో, మాలో యథార్థత ఏమాత్రం ఉంది అనేది మీరు గమనించి దానికి తగిన విధంగా మా జీవితాల్లో కార్యం చేసే గొప్ప దేవుడు నాయనా నీవు తండ్రి. న్యాయమైనటువంటి సహాయం మీరు చేస్తారు. దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయ కాలంలో నీ కృపతో మమ్మల్ని నింపి మరి నైనా ఈరోజు మేము ఏ పరిస్థితులు ఎదుర్కోబోతున్నామో, ఎటువంటి శోధనలో మేము నడవబోతున్నామో మీకు మట్టుకే తెలుసు నాయన. కానీ మీరు మట్టుకు ఎరిగిన వారు. ఆ పరిస్థితిలో ఒక అద్భుతమైన సహాయము తండ్రి మాకు కలుగునుగాక. ఆసాకునైనా ఏ విధంగా దేవుని మీద నమ్ నమ్మిక ఉంచి అనుకూలముగా యథార్థముగా జీవించినప్పుడు దేవుని సహాయం అద్భుతంగా అతనికి దొరికిందో, ఈ అరుణోదయమున నైనా నీ బిడ్డలు నీ వైపు చూస్తూ ఉండగా తండ్రి, నీ బిడ్డలకు ఈ దినమునకు అవసరమైన అద్భుతమైన దైవ బలం నైనా పొందుకుని రీతిగా యథార్థతను మాకు దయచేయి. దేవునికి అనుకూలంగా జీవిస్తూ నైనా ఆ అద్భుతమైన దైవ బలముతో, దేవుని సహాయముతో ప్రతి పరిస్థితిని మేము జయించి ముందుకు నడిచేందుకు మాకు సహాయం చేయి. కృప చూపుండి నాయన. దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. అట్టి విడుదల, అట్టి స్వస్థత, అట్టి నైనా దేవుని యొక్క కృప నైనా వారి వారి పరిస్థితుల్లో, వారు ఎదుర్కోబోయే ప్రతి పరిస్థితిలో ఈ దినం నీ బిడ్డల్ని బలపరిచి వారి జీవితాన్ని స్థిరపరిచి అయినా అనేకులకు ఆశీర్వాదకరంగా నీ బిడ్డల జీవితాన్ని నడిపించమని మా ప్రభువుని ప్రియరక్షకుడైన యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి ఆశీర్వదిస్తున్నాను తండ్రి. ఆమేన్.